విశ్వనాథ్ శివశర్మ పరలోక యాత్ర అనగా శివశర్మ చనిపోయిన తర్వాత ఆయన దివ్య దేహమును వైకుంఠం నుంచి వచ్చినటువంటి విష్ణుదూతలు పుణ్యశీలుడు సుశీలుడు శివశర్మ సప్త మోక్షపుర యాత్రలో ఏడవ సప్త మోక్షపురి అయినటువంటి హరిద్వారలో చనిపోయినందున వైకుంఠము నుండి వచ్చిన ఈ దూతలు ఈ యొక్క శివశర్మ ఆత్మను దివ్య భవ్యమైన విమానములో ఎక్కించుకొని వైకుంఠమునకు తీసుకుని పోతూ మార్గమధ్యములో ఎన్నో పరలోకాలను చూపించి వాటి గొప్పతనమును ఈ యొక్క శివశర్మకు చెప్పుచున్నారు. మనము జీవించి ఉండగా జరిగేటువంటివన్నీ ఇహలోక యాత్రలు, మనం మరణించిన తర్వాత జరిగేవన్నీ పరలోక యాత్రలు. అందుకే మనకి సంకల్పంలో ఇహలోక ఇహ పరలోక ప్రాప్తి అంటూ ఉంటారు. అంటే ఈ విధంగా ఇప్పుడు ఈ శివశర్మ పరలోక ప్రాప్తి ఎలా పోతున్నాడు అని చెప్తున్నాడు అగస్త్యముని లోపాముద్రాదేవికి కాశీఖండం 8వ అధ్యాయం.